రచ్చ రచ్చ డబల్క మీఠా చేసుడే.
చూస్తారా ఫ్రెండ్స్, ఇది డబల్క మీఠా.
నా పైకి పైకి అంత
కొంచెం సగమైంది ఇలాచి పొడి.
వేయలే, ఇలాచి కూడా వేయలే.
చూడండి ఫ్రెండ్స్, డబల్క మీఠా. అబ్బబ్బబ్బబ్బబ్బ.
వేయలేదా?
డబల్ కా మీఠా sweet ప్రిపేర్ అవుతున్నాం.
ఓకే
ఈ బ్రెడ్ కట్ చేసాం, ఇప్పుడు టైం పడుతుంది.
ఓకే.
ఈ డబల్ కా మీఠా చేస్తున్నాం.
మొత్తానికి డబల్క మీఠా ఇది.
ఇది డబల్ కా మీఠా.
డబల్క మీఠా కొరకు కట్ చేస్తారు బ్రెడ్ని.
దీనికోసం ప్రిపేర్ అవుతున్నాం. డబల్ కా మీఠా కోసం ప్రిపేర్ అవుతున్నాము.
ఓకే
దీన్ని కటింగ్ చేయాలి.
ఓకే.
ముక్కలు చేసి
కట్ చేసే విధానం ఇది.
ఇది కటింగ్ విధానం, ఇది టైం పడుతుంది.
ఓకే, టైం పడుతుందా?
కొంచెం టైం పడుతుంది.
ఓకే
మనం తర్వాత అయిపోయినాక మళ్ళీ చూపిద్దాం.
ఓకే రైట్. చూడండి ఫ్రెండ్స్,
రచ్చ రచ్చ డబల్క మీఠా చేసుడే.
ఫ్రెండ్స్ అంతా తెలంగాణ గజ్వేల్ మండలం ఇదంతా. చూడండి, తెలంగాణలో ఫంక్షన్ చేసే విధానము వాళ్ళది. ఇప్పుడు స్టార్టింగ్లో ఉన్నది అంతా. సార్ మీ పేరు చెప్పండి.
చందు నా పేరు.
Chandu sir. Okay.
Chandu sir, sets of diamond.
అన్నిటికీ తీసుకో.
ఈ పాలు వచ్చేసి 10 లీటర్లు, ఒక బకెట్ వాటర్ పోసినాము. 10 బ్రెడ్లు ఇవి. బ్రెడ్లు అన్ని
షుగర్ తీసుకో, షుగర్ తీసుకో.
ఇప్పుడు పోసినాం కదా, ఒక్క 5 నిమిషాల తర్వాత చక్కెర వేసుకున్నాం.
నువ్వు ఎవ్రీ స్టెప్
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పాలు అనేది ఈ విధంగా.
ఈ విధంగా మరిగినాయి కదా, ఇప్పుడు చక్కెర పోసుకుందాం. ఇలా 12 కిలోలు చక్కెర పడుతుంది.
ఓకే
ఇలా
ఓకే
చక్కెర
నువ్వు రావాలా?
ఇగో చక్కెర పోసుకుంటున్నాం.
ఓకే ఓకే
సో 2 ప్యాకెట్లు పోయాలి. కొద్దిసేపు అయినాక కలర్ వేసుకుందాం.
ఓకే.
అది ఆప్షన్
కలరు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు.
కలర్ ఉంటుంది. ఇగో ఇంకో ప్యాకెట్
ఓకే.
ఏం చేసుకో.
ఇప్పుడు మొత్తం 12 కిలోలు,
చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం వచ్చేసి 12 కిలోల చక్కెర, 10 లీటర్ల పాలు, ఒక బకెట్ వాటరు,
మొత్తం 12 కిలోలు చక్కెర పోసినాం. 10 లీటర్ల పాలు, ఒక బకెట్ వాటర్, నీళ్ళు, ఫిల్టర్ నీళ్ళు పోసినాం.
ఫిల్టర్ నీళ్ళు. Okay right. ఒక తెలంగాణ ఫంక్షన్ పెద్ద మనుషులు వీలే చూడండి అన్నున్నాడు తిరుపతి అన్న.
ఇలా పాపయ్య ఫంక్షన్ మా బొమ్మారిది హైకోర్టు.
ఓకే అయిపోయింది. Okay okay.
కూడా పడుతున్నాం.
ఇక ఫ్రెండ్స్ ఈ విధంగా
స్కానర్ పెడతాం.
ఇంటికి యజమానురాలు ఈయనే, బర్రెల కోనర్ ఈయనే, పాలు
ప్లేట్స్ అందరు ఇవన్నీ ఈ విధంగా చేస్తున్నారు వీళ్ళు.
బర్రెలన్నీ
ఓనర్ ఈయననే.
ఇక చూడండి ఫ్రెండ్స్,
ఈ బర్రెలన్నీ ఆయన
ఈ బర్రె అంటే ఆయన పానం పొద్దున్న లేస్తాడు.
వారం
ఒక బ్రెడ్ ఉన్నది కట్ చేసి.
మళ్ళీ దాచిపెట్టు.
కొంచెం చక్కెర ఏం చేస్తున్నా సార్?
కొంచెం
చూడండి, అమ్మ చక్కెర ఎంత అని అడుగుతుంది. అంటే ఎంత హ్యాపీగా ఉన్నారు వీళ్ళు.
ఇంటికి యజమానురాలు ఆమెనే,
ఈ ఫంక్షన్కి యజమానురాలు కూడా ఈమెనే, వాళ్ళ పాపదే ఫంక్షన్.
అలా పాపదే ఫంక్షన్.
Okay very good.
పాలు గిన్నె మసులుతున్నాయి కదా, ఇప్పుడు కలర్ వేసుకున్నాం 2 డబ్బాలు. ఆప్షన్ మీ ఇష్టం, వేసుకుంటే వేసుకో, లేకుంటే పానకం మసులు ఏవో పాలు చక్కెర అన్ని మసులుతున్నాయి కదా.
ఇప్పుడు బ్రెడ్ వేస్తున్నాం.
తలాంచుకున్న బ్రెడ్లు వేసేద్దాం.
ఆయన రావాలి, ఆయన రావాలి. దగ్గర రా, ఇప్పుడు దగ్గర రా, దగ్గర రా, బ్రెడ్ కనబడుతుంది.
మహేందర్ అని మన కుకునూరుపల్లిలో పెద్ద మాస్టర్ అని.
చూడండి ఫ్రెండ్స్, డబుల్ కా మీటాలో వీళ్ళు బ్రెడ్స్ వేసిన విధానము
కలపొద్దు ఇప్పుడే, ఇప్పుడే కలపొద్దు.
కలపదు, అలాగే వేసి పెట్టారు వీళ్ళు. చూడండి.
జరసేపు ఇసిపెట్టాలి దీన్ని ఇట్లనే. కొంచెం గంట పెడితే ఇసుకపోతుంది బ్రెడ్.
ఓకే ఓకే
ఇట్లా ఇప్పుడే కలపొద్దు.
ఇక్కడ ప్యూర్ నెయ్యి అండి ఇది. అంటే వీళ్ళే వాళ్ళు వాళ్ళ బర్రెల నుంచి తీసిన పాలతో తీసిన ఏకంగా బర్రెలు ఉన్నాయి.
ఇగో మన బర్రెలు ఎన్నో ఉన్నాయి.
దాంతో ప్యూర్ ఘీ చూడండి, ప్యూర్గా.
ప్యూర్ గీ, ప్యూర్ కాబట్టి 2 గ్లాసులు వేసుకుంటే సరిపోతుంది మన దాంట్లో.
ఓకే,
ఇలా
సూపర్, నైస్ నైస్, చాలా బాగుందండి.
న్యాచురల్ అండి ఇది,
న్యాచురల్ గీ.
తెలంగాణ న్యాచురల్ ఘీ. వీళ్ళ సొంత బర్రెలు ఉన్నాయి కాబట్టి దాంట్లో నుంచి తీసినది ఇది.
ఇంత బాగా మన తెలంగాణ తెలంగాణలో ఎవరు చేయరు.
చూడండి చూడండి
మన మహేందర్ అంటే కుకునూరుపల్లి మన
చూడండి ఎలా
ఎవరు అది?
మా ఇంట్లో తయారు చేసి ఒరిజినల్
అగో.
గంటలిప్పాలి.
స్మెల్ వస్తుంది చూడండి, అద్భుతమైన. అంటే మీకు రాదు కానీ ఇక్కడ మాకు అద్భుతమైన స్మెల్. చూడండి, ప్యూర్ నెయ్యి వేసేసిన.
ఫ్రెండ్స్, ఇవన్నీ బర్రెలు, మన బర్రెలు, మన నెయ్యి, మన పాలు, మన విలేజ్, మన కోవా.
ఇది ప్యూర్ ఘీ, నెయ్యి, మన
ఏంది ఇది?
ఇది కోవా, మన బర్ల పాలతోటి సొంతంగా చేసుకున్న కోవా.
కోవా.
ఇది మన సొంతంగా తయారు చేసుకున్న కోవా.
ఓకే
నేషనల్
ఓకే
ఇప్పుడు వేసేసుకుందాం.
food చాలా బాగుంటది.
ఓకే.
ఇలా గురి గురి చేసుకోవాలి.
ఇగో బర్రెలు మాత్రమే ఈ అన్నయ్య చూడండి, తిరుపతి అన్నయ్య. ఈ బర్రెలు మాత్రం ఈయననే, ఈయననే, కోవా కూడా ఈయననే,
వాళ్ళకు ఓనర్ ఈయననే, పాలకు ఓనర్ ఈయననే, కోవా కూడా ఓనర్ ఈయననే, ఆ నెయ్యి కూడా ఓనర్ ఈయననే, ఫంక్షన్ కూడా ఓనర్ ఈయననే.
ఈయననే. ఓకే ఓకే, ఈయననే. Okay right.
Original
చూడండి ఫ్రెండ్స్, ఈ తెలంగాణ ఇది కోవా చూడండి, ఒరిజినల్ కోవా ఇది.
ఏ కింద పోతుంది.
వాళ్ళ బర్రెలకించి వాళ్ళంత రైతులు కాబట్టి వాళ్ళు తీసింది, వాళ్ళు స్వయంగా చేస్తారు కాబట్టి డబల్క మీఠా ఒరిజినల్ ఇదంతా.
ఇవన్నీ కూడా చాలా బాగుంటది.
చూడండి అతను వేస్తుంది చూడు, వేసే విధానం చూడండి, ప్యూర్ అనమాట ఇదంతా, ఎలాంటి మిక్స్ లేదనమాట.
ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, జర గట్టిగా ఉంటుంది అన్నమాట.
చూడండి, చూస్తారా ఫ్రెండ్స్, ఇది డబల్క మీఠా.
పైకి పైకి
చూడండి ఫ్రెండ్స్, డబల్క మీఠా. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా.
ఇప్పుడు ఇలాచి పౌడర్ వేసుకున్నాం.
ఏ బ్రో
ఓకే
ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
ముద్ర ఉడికింది.
ఒక 25-30 గ్రామ్స్ ఇలాచి పౌడర్ వేసి దించేసుకున్నాడు. ఇక మీద డ్రై ఫ్రూట్స్ వేద్దాం తర్వాత.
ఏ ఎందుకు పడ్డాడు?
రైట్ రైట్ డన్ చెయ్యి.
ఆల్మోస్ట్ అయిపోయింది.
ఓకే
ఇప్పుడు లైట్గా ఇట్లా కొంచెం వేసుకోవాలి, ఆయన నువ్వు అవుతుంది.
ఎప్పుడైనా మొత్తం
ఓకే.
దింపేసినాం, దింపేసి డ్రై ఫ్రూట్స్ వేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు దించే విధానం చూడండి.
ఇక దింపేస్తున్నాం చూడండి.
ఇక్కడ ఆనంద శక్తి
చూడండి ఫ్రెండ్స్, పెద్ద మనిషి కళ్ళు బాటలు పట్టుకున్నాడు.
అదే తాత
ఇది అస్సలైన తెలంగాణ రచ్చ రచ్చ అంటే. పెద్ద మనిషి లేపుతావా, వేస్తావా?
ఆయన మా మామ తెలంగాణ మంచి కుకింగ్ మాస్టర్ వాళ్ళ మామ, చాలా బాగుంటాడు ఆయన. ఇప్పుడు 80 సంవత్సరం ఉంటాడు అయినా కానీ ఇప్పుడు కూడా ఆయన కూర్చొని అన్ని విధాలా పని నడిపించగలుగుతాడు. ఆయన ఏదున్నా ఏమున్నా పని కూకొని అని చేపిస్తాడు.
నడిపించగలుగుతాడు. ఓకే ఓకే ఓకే
గజ్వేల్ టౌన్లో పెద్ద మాస్టర్ ఆయన.
మాస్టర్.
ఇంత పెద్దగా మనకు అలా బాగుండదు. కొంచెం బర్కులు బర్కులుగా దీన్ని కొంచెం లైట్గా ఒక 2 సార్లు మిక్సీలో ఇట్లా వేసి దింపాలి. మిగతాయి కిస్మిస్, కర్బూజ్, తర్బూజు, కాజు 1 పీస్ చేసుకోవాలి. 2 పీస్ ఉంది, 1 పీస్ చేయాలి.
ఇగో ఇవి అన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం ఇప్పుడు. బరుకులు బరుకులు ఉంటుంది.
ఓకే,
ఇవి మనం ఇప్పుడు చల్లేసుకుందాం.
ఈ విధంగా వీళ్ళు వేసుకుంటున్నారు ఫ్రెండ్స్. వీళ్ళు
ఇట్లా వేసుకోవాలి మంచిగా.
డబల్క మీఠా ఫైనల్ టచింగ్ అనమాట ఇది. కాజు, పిస్తా ఈ విధంగా వీళ్ళు వేసుకుంటున్నారు చూడండి.
పిస్తా, ఇది బాదము, పిస్తా, కాజు ఇప్పుడు వేద్దాం మళ్ళీ.
బాదం, పిస్తా. ఓకే
ఒక్క నిమిషం అట్లే ఉండండి. కిస్మిస్, తర్వాత కర్బూజ్ తర్బూజ్ వేయాలి.
చూడండి ఫ్రెండ్స్, కాజు తను వేస్తున్నాడు.
కిస్మిస్ కూడా వేద్దాం.
ఓకే,
డ్రై ఫ్రూట్స్ మొత్తం టోటల్ ఇప్పుడే అన్నీ ఇప్పుడే కంప్లీట్ చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ మొత్తం.
కర్బూజ్ తర్బూజ్ ఈ రెండు మిక్స్, ఈ రెండు మంచిగా చల్లుకున్నాం ఇప్పుడు.
ఓకే
మా క్యాంటీన్ వద్ద మాకు క్యాటరింగ్ బాక్స్ వచ్చినాడు ఈయన, ఏం పేరు రామ్.
చూపెట్టు చుట్టూ ముట్టు మంచిగా చూపెట్టు మన వాళ్ళకి. ఇగో చూడండి, డబల్క మీఠా ఇట్లా చేసుకోవాలి. ఎట్లున్నాయి డ్రై ఫ్రూట్స్ సూపర్. ఎట్లా నీకు బ్రెడ్ ముక్క కనబడకుండా చేసిన డ్రై ఫ్రూట్స్. వీళ్ళు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంకరేజ్మెంట్ కోసం మాకు కామెంట్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే మాకు కామెంట్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇతను ఏం చేశాడంటే ఈ విధంగా చూడండి అప్లై చేసిండు ఇతను. చూడండి.